ప్రార్థన రెడీగా పెట్టుకోండి, టైం అయిపోయింది ఇప్పుడు. అది అయిపోయే ప్రార్థన పెట్టుకోండి. పిలవండి, త్వరగా పిలవండి. పెట్టి
విద్యార్థులు కూర్చోవాలి.
తీసేయి, మళ్ళీ పెట్టు. వద్దు, తీసేయమ్మా, వద్దంటలేదు పాప. ఆడ వెళ్ళి కూర్చోండి అన్న, మీరు అందరు ఇక్కడ వెళ్ళి కూర్చోండి అందరు.
ఈ ముక్కు పుడక ఎవరిదో పడిపోయింది.
సార్ రెడీనా? చూసారా ఇక్కడ చూసారా పిల్లల్ని? ప్రోగ్రామ్ రెడీగా ఉందా? మైక్ తీసుకోండి, మైక్ తీసుకోండి, ఒక మైక్ మీ ఇద్దరు మైక్ తీసుకోండి, ఇంకోటి. మీరు స్టార్ట్ చేయండి సార్, లైట్ కానీ స్టార్ట్ చేయండి.
ముందుగా డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విచ్చేసినటువంటి
రండి, ఇంకొచ్చేయండి, ఎవరు పట్టుకోవాలి.
విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అలాగే మా శ్రేయోభిలాషులందరికీ కూడా
అది ఇటు పెట్టి నీళ్ళు పెట్టండి.
డెబ్బై ఏడవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పూజతో మొదలవుతుంది.
నీళ్ళు పెట్టండి.
తదుపరి ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి మిగిలిన కార్యక్రమాలు వరుసగా జరపబడతాయి. మొదటిగా ప్రార్థన.
సార్, స్టాఫ్ వెళ్ళిపోమని వెనక్కి ఒకరి నుంచి దగ్గర మిగతా రౌండ్ అప్ అయ్యాను.
ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంత్యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరివర్ణనే నిత్యం పద్మాలయం దేవి సా మాం పాతు సరస్వతి. భగవతి భారతి పూర్ణేందు బింబాననాం వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంక వహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణః నిలయే సర్వవిజ్ఞానాం సద్గురు శ్రీరాజమాత్రే నమః. ఓం మాణిక్యవీణాముపలాలయంతి మదాలసమంజుల వాగ్విలాసి మహేంద్రనీలద్యుతి కోమలాంగి మాతంగకన్యా మనసా స్మరామి.
స్వామి.
మాతృశ్రీ వారిచే పతాకావిష్కరణ కార్యక్రమం.
ఇక్కడ లేకపోతే అక్కడ ఈశ్వర్ అక్కడ చెప్పు. అరే జెండా పైకెత్తి టూపు బాగా పైకెత్తి, బాగా పైకెత్తి, చిన్నగా ఊపరా.
సత్ ఇప్పుడు సద్గురు శ్రీ రాజమాతాదేవి వారి అనుగ్రహ అనుజ్ఞ ఆశీర్వచనంతో బాలకృష్ణ స్వామి గారు, శ్రీ బాలకృష్ణ స్వామి గారు పతాకావిష్కరణ గావిస్తారు.
మేడం, ఇంకా జరపండి, వాళ్ళకి అడ్డం లేకుండా జరపండి, వాళ్ళకి లేడీస్కి అడ్డం లేకుండా జరపండి. జరగమైతే
S P L
ముందు వాళ్ళని తీసుకోండి. మేడం జరగాలి మీరు త్వరగా.
రండి.
come, S P L come.
వాళ్ళ మధ్యలో ఉంటుంది జెండా దగ్గర, అక్కడ వెనక జెండా పైకి.
Attention.
తీసుకురా.
సద్గురు శ్రీ రాజమాతాదేవికి, శ్రీ రాజమాతాదేవికి, ఏడుకొండలవాడ వెంకటరమణ. భారత్ మాతాకు, భారత్ మాతాకు.
ఫ్లాగ్ హాయిస్టింగ్ జరిగిన తర్వాత ఎవరు క్లాప్స్ కొట్టకూడదు, సెల్యూటే కొట్టాలి. సెల్యూట్ బాడీ టచ్ చేయకూడదు.
Flags present. Order.